సర్వేశ్వరునికి వందనములు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసుల ప్రార్థన. ఓ ప్రేమగల ప్రభువా, నీ కృప లేకుండా మా ప్రయత్నాలు ఫలించవు. నీ రక్షణ లేకుండా మేము జీవించలేము.
ప్రేమగల ప్రభువా, నీ ప్రజలకు నిద్రించు వేళలో కూడా సంపదను సమకూర్చువాడవు.
May I request Srimati Pokala Jamuna garu to come forward.
Teachers, non teaching staff, విద్యార్థి విద్యార్థులకు నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి చప్పట్లు కొట్టండి టెన్త్ క్లాస్ వాళ్ళందరికీ. ఇప్పుడు వాళ్ళ కాలేజ్కి పోవాలి నెక్స్ట్ ఇయర్. కనుక సిబిఎస్ఈ చదివితే, సిబిఎస్ఈ కరికులం ఆ సిలబస్ చదివితే ఇక్కడ జనగాంలో వరంగల్ వరకు తెలంగాణలో ఉంటే ఇది సరిపోతుంది. కానీ ఢిల్లీ, కాశ్మీర్, బాంబే, కలకత్తా, చెన్నై, త్రివేంద్రం దేశమంతటికి పోవాలి. దేశమంతటా చదువుకునేది దీన్ని సిబిఎస్ఈ. ఇప్పుడు అందరూ దానికే పోతున్నారు. ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు కూడా మన దేశం అంతా కూడా మీకు దేవుడు చాలా తెలివి మీ తలల్లో పెట్టారు. దాన్ని ఎస్ఎస్సి మంచిగానే చేస్తుంది, కానీ ఈ కాలానికి సరిపోదు. సిబిఎస్సి మీ తెలివంతా బయటికి తీసుకొస్తుంది. మీ మీ చదువులో, పరీక్షల్లో, ఆటల్లో, పాటల్లో కొత్త కొత్త రకంగా చదువుకోవటం, కొత్త రకంగా టీచర్లు మీకు చదువు చెబుతారు. ఇప్పుడు స్కూల్కి రావాలంటే బోరింగ్, అబ్బో స్కూలు. కానీ సిబిఎస్సి చదువుకుంటే ఎప్పుడు నేను బడికి పోతానా, బడికి పోతాను, ఆ సెలవులు తొందరగా అయిపోతే బాగుండు అని అనిపిస్తుంది. స్కూల్ లైఫ్ ఈ సెలబ్రేషన్, పండగ. స్కూల్కి రావటం అంటే పండగలాగా అనిపించాలి. సిబిఎస్ సిబిఎస్ఈ దాన్ని మీకు ఇస్తుంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.